అర్హులైన నేతన్నలందరికీ సకాలంలో ముద్రా రుణాలు అందజేయాలని రాష్ట్ర చేనేత జౌళి శాఖ మంత్రి ఎస్.సవిత ఆదేశించారు. చేనేత కుటుంబాలకు ఉచిత విద్యుత్ ఫలాలు అందజేసేలా గ్రామ స్థాయిలో అవగాహన సదస్సులు నిర్వహించాలన్నారు. ఆప్కో ద్వారా అమ్మకాలు పెంచాలని, ముఖ్యంగా నూతన డిజైన్లతో తయారు చేసిన చేనేత దుస్తులపై సోషల్ మీడియా ద్వారా వినియోగదారులకు ఎప్పటికప్పుడు సమాచారం అందించేలా చర్యలు తీసుకోవాలని మంత్రి దిశానిర్దేశం చేశారు. మంగళగిరిలో చేనేత జౌళి శాఖ కమిషనర్ తో బుధవారం ఆ శాఖ అధికారులతో నిర్వహించిన సమీక్షా సమావేశంలో మంత్రి సవిత పాల్గొన్నారు.
Target call madam, 61 80 clusters identify madam.
80 పంపించారు.
దాంట్లో అంటే 1 to 2 crores మధ్య ఉండొచ్చు మేడం.
ఒక్కొక్క క్లస్టర్ ప్రాజెక్ట్ కాస్ట్ ఎంతమ్మా?
కాకపోతే మన వాళ్ళు
ఏం చేస్తారు దాంట్లో మీరు? దాంట్లో weavers benefit ఏంటి?
దాంట్లో madam వీవర్స్ హెచ్ఎస్ఎస్ ఐటమ్స్ ఇస్తాం మేడం, వర్క్ షెడ్లు ఇస్తాం మేడం, కామన్ వర్క్ షెడ్ ఉంటుంది మేడం. డిజైనర్స్ని అపాయింట్ చేసి డిజైన్స్ డెవలప్ చేసి మేడం వాళ్ళకి ఇస్తే లేటెస్ట్ మార్కెట్ ట్రెండ్ ప్రకారం వాళ్ళు డెవలప్ చేసి మన వీవర్స్కి ఇస్తారు మేడం. ఎక్స్పోజర్ విజిట్ ఉంటుంది మేడం, డాక్యుమెంటేషన్ ఉంటుంది, బేస్ లైన్ సర్వే, మళ్ళీ ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ కాస్ట్ అని దాంట్లో సిడిఈని అపాయింట్ చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్స్తో పాటు మేడం లోకల్లో వీవర్స్కి ఏం కావాలో కనుక్కొని దాని ప్రకారం మనకి త్రూ డిహెచ్డిఓస్ ద్వారా రిపోర్ట్ ఇస్తే దాని ప్రకారం మనం ప్రపోజల్ రెడీ చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపిస్తాం మేడం, స్టేట్ గవర్నమెంట్కి పంపిస్తాం మేడం.
80 ప్రపోజల్ పంపించారు Small clusters.
పంపించాం madam. Yes madam, yes madam. దాంతోపాటు అదర్ దాన్ అసిస్టెంట్ మేడం, దాంట్లో వర్క్ షర్ట్స్ వచ్చి మేడం 152 ఉన్నాయి మేడం.
దాంట్లో బాగా చెప్పని స్టేట్ గవర్నమెంట్ ఎంత?
152కి 100% గ్రాంట్ మేడం, 1,82,00,000 మేడం. దాంట్లో హెచ్ఎస్ఎస్ ఐటమ్స్ 653 ఉన్నాయి మేడం. దానికి 3 crores 12 lakhs madam.
Next awareness వస్తుంది బాగా, పబ్లిక్ కూడా మనం దగ్గర అవుతాము, గవర్నమెంట్ పాజిటివ్ కూడా వస్తుంది. దాని మీద మీరు బాగా ఫోకస్ చేయండి మా.
దాంతోపాటు మేడం 2024-25కి ఆల్రెడీ 10 క్లస్టర్స్ శాంక్షన్ అయిపోతున్నారు మేడం. మళ్ళీ అప్లై ఆర్డర్ ఇవ్వగానే మేడం మనం మ్యాచింగ్ ఇచ్చేస్తాము, వాళ్ళకి ఐటమ్స్ వస్తాయి మేడం.
టైం పడుతుందా?
టైం పట్టదు మేడం, ఈ మంత్లో అయిపోతాయి మేడం.
ఎమ్మెల్యేలంతా నాకు కంప్లైంట్ ఏంటంటే, మీ అంతకు మీరు ముద్రా లోన్లు ఇచ్చేస్తారు, ఇంకోటి ఇచ్చేస్తారు, మా పరిస్థితి ఏంటి? ఐడెంటిఫై చేశారు. ఐడెంటిఫై చేసే ముందు, శాంక్షన్ చేసే ముందు ఏం చేయాలి?
ప్రతి డిస్ట్రిక్ట్లో చెప్తారండి ఎన్ని ఉన్నాయో.
కొన్ని డిస్ట్రిక్ట్లో చేయలేదు మీరు.
చెప్పండి అమ్మా, మీరు చెప్పండి. పెద్దిరాజు, మీ డిస్ట్రిక్ట్లో ఎన్ని చేశారు? మీ టార్గెట్ ఎంత, మీరెంత? తిరుపతి చెప్పండి.
ఎంత చేశారు?
80 అచీవ్ మేడం.
80.
మొన్న హ్యాండ్లూమ్ డే రోజు కూడా ఆమె మీద చెక్ ఇచ్చాము ఎమ్మెల్యే గారు.
ఎమ్మెల్యే ద్వారా ఇచ్చారా మీరు?
అంతా చేశారు, బాగానే ఉంది. ఆ రోజు హ్యాండ్లూమ్ డే కాబట్టి ఇచ్చారు, కానీ సెలక్షన్ ఎవరో వాళ్ళకి తెలియదు కదా.
మేడం, ముందు ఎమ్మెల్యే గారికి అప్లై చేస్తాం మేడం. పెద్దాపురం రాజప్ప గారికి ఎక్స్ప్లెయిన్ చేశాం మేడం, అన్ని చేసి చేస్తాం మేడం.
ఆల్మోస్ట్ ఆల్ ఎమ్మెల్యేస్ ఇదే కంప్లైంట్. మాకు పొలిటికల్ గవర్నెన్స్ ఎక్కడుంది? మీ అందరికి మీ డిపార్ట్మెంట్ ఇచ్చుకుంటూ పోతే వర్క్ షెడ్లన్నా చెప్తున్నారంట, కానీ ఇవైతే 90% సబ్సిడీతో మనం ఎక్విప్మెంట్స్ ఇస్తున్నాం కదా, ఇంతమందికి ఇవ్వచ్చు. మీరు డిస్ట్రిక్ట్లో మీ ఎమ్మెల్యేస్ కలిసి మా డిపార్ట్మెంట్ ద్వారా మనం ఇది ఇవ్వచ్చు, మీరు రికమెండ్ చేయండి అనేది మీరు చెప్పాలి వాళ్ళు.
మేడం.
మీరు ఒకరు చెప్తే కాదండి.
క్యాంప్స్ కండక్ట్ చేస్తాం.
మీరు.